నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ. నమస్కారం అమ్మ.
నక్షత్రాల సిరీస్ లో భాగంగా jyesta nakshatram. ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, అట్లాగే పదాల వారీగా కూడా చెప్తున్నారు కాబట్టి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లైఫ్ లో, అలాగే ఏ దేవీ దేవతల ఆరాధన ఖచ్చితంగా చేసుకుంటే మంచి లైఫ్ ని లీడ్ చేస్తారు అనేది jyesta nakshatram గురించి ఒక్కసారి సార్ మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. ఈ జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి లక్షణాలు తీసుకుంటే మహర్షులు వారు చెప్పినవి: సంతుష్టుడు, ధర్మపరుడు, బహుసుతుడు, మిత్రులుందురు, లోభి, బంధుమూలక పీడనుందును.
బా ఇది ఎవరికి లేదు సార్, కలియుగం కదా, ఎవరు అతీతులు కాదు.
అందరికి ఉంది. సంతుష్టుడు హ్యాపీగానే ఉంటాడు, ధర్మపరుడు ధర్మంగానే ఉంటాడు, బహుసుతులు పిల్లలు ఎక్కువ మంది ఉంటారు.
బహుసుతులు అంటే సార్ పిల్లలు ఎక్కువ మంది.
మిత్రులుందురు, లోభి, బంధుమూలక పీడనందును, కులాగ్రగణ్యుడు, ఆ కులంలో అగ్రగణ్యుడిగా కొనియాడబడతాడు.
అదే
ఆశ్లేషకున్నంత ధైర్యం ఉండదు.
ఆహా, బుధ నక్షత్రం కదా, ఆశ్లేషకున్నంత ధైర్యం లేదు.
ఆశ్లేషకున్నంత ధైర్యం ఉండదు. అనవసరమైన ఆందోళన, కానీ పోరాటంతో అన్నీ సాధ్యపడతాయి. ప్రయత్నం చేసి గట్టిగా పోరాటం చేసి ప్రయత్నం చేస్తే తప్పకుండా సాధింపబడతాయి. బట్ వీళ్ళకి ఆందోళన అనేది ఉంటుంది, అవుతుందో అవదో, అవుతుందో అవదో అనే ఆందోళన అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి ఇతరుల మీద ఆధారపడాల్సి వచ్చును. మనస్సుకు సంబంధించి దేని మీదైనా డ్యూటీ మైండ్గా ఉండాలే తప్ప కోరుకొనకూడదు. ఇది కామన్గా ఉండే లక్షణాలు. ఒకటో పాదంలో వాళ్ళని తీసుకుంటే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రాతగాడు,
రైట్,
గర్వి, ఓపిక, సహనం, నిరంతరం ప్రయత్నం అవసరం.
ఓకే,
వ్రాతగాడు, గర్వి. ఓపిక, సహనం, నిరంతర ప్రయత్నం అవసరం.
సో ఈ నిరంతర ప్రయత్నంలో ఓపిక వహించడం ఖచ్చితంగా కావాలి.
ఓపిక, సహనం రెండు ఉండాలి, కోల్పోకూడదు.
సహనం అదే, దాన్ని కోల్పోకూడదు.
అన్ని విషయాల్లో లేట్ సక్సెస్ ఉంటుంది, ఓపిక అవసరం. ప్రయత్నపూర్వకంగా ప్రయత్న లోపం లేకపోతే తప్పకుండా కార్యం సిద్ధిస్తుంది. ఇది కామన్గా వీళ్ళకుండే జాతకం. రెండో పాదం వాళ్ళకి సంగీత ప్రీతి, చతురభాషి. అంటే
బోల్డన్ని లాంగ్వేజెస్ వస్తాయా?
కాదు, చతురభాషి అంటే సమయానుకూలంగా మాట్లాడగలవాడు, సమయస్ఫూర్తితో మాట్లాడగలడు, స్పాంటేనియస్గా మాట్లాడతాడు, జోవియల్గా మాట్లాడతాడు, అండ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్తో మాట్లాడతాడు.
స్పాంటేనియస్గా.
ఏతావాత చెప్పుకోవాలంటే పంచ పరబ్రహ్మంగా చెప్పుకోవచ్చు.
ఓహో, <laughs> రైట్.
చతురభాష అంటే అదే. అనారోగ్యత ఉంటుంది. అధికంగా ఆశించుట వల్ల భంగపాటు, ఓవర్ ఎక్స్పెక్టేషన్, బాగా ఆశించడం వల్ల భంగపాటు ఉంటుంది. ప్రయత్నపూర్వక సిద్ధి, ప్రయత్నపూర్వక జయం, రెండు ఉంటాయి. ప్రయత్నం అనేది తప్పనిసరి. చేసే పనుల్లో ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా సక్సెస్ అనేది రాదు, విజయం అనేది రాదు.
వచ్చే ఎవరికైనా ఇది వర్తిస్తుంది యాక్చువల్గా, వీళ్ళకి ఎక్కువ.
ఎవరికైనా వర్తిస్తుంది, బట్ ఈ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా వర్తిస్తుంది.
రైట్ రైట్,
కొంతమందికి ఫ్లూక్గా సక్సెస్ రావచ్చు కదా ఏంటి,
ట్రూ. కానీ అది నిలబడుతుంది అనుకోవచ్చా సార్? నిలబడదు కదా.
జాతకంలో ఉంటే నిలబడుతుంది.
ఓకే, <laughs> రైట్.
మూడో పాదం వాళ్ళకి నేత్రవ్యాధి, నీచ బుద్ధి, పశువుల పోషకుడు, సమయానుకూల ప్రతిస్పందన లేకపోవటం వల్ల అవకాశాలు జారువిడుచును. సమయానుకూలత అవసరం, నిబద్ధత ఉండాలి. ఇది మూడో పాదం వాళ్ళకి. నాలుగో పాదం వాళ్ళకి క్రూరుడు, మోసగాడు, అతి తెలివి వల్ల భంగపాటు, ఒరిజినాలిటీ వల్ల రాణింపు ఉంటుంది వీళ్ళకి. అతి తెలివి చూపించి ఒరిజినాలిటీని కోల్పోతే ఫెయిల్యూర్. ఒరిజినాలిటీగా వాళ్ళ ఒరిజినల్ ఏముందో అది ఒరిజినల్గా ఉంటే, ఉన్నది ఉన్నట్లుగా ఉంటే రాణింపు ఉంటుంది. ప్రయత్నం వలన రాణింపు ఉంటుంది, ప్రయత్న సిద్ధి కలుగుతుంది తప్పకుండా. వీళ్ళ నాలుగు పాదాల్లో జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళ లక్షణాలు ఈ రకంగా ఉంటాయి.
మరి మార్చుకోవాల్సిన విషయాలు ఏంటి సార్ ఖచ్చితంగా?
వీళ్ళు రెండు పాయింట్లు ఖచ్చితంగా జీవితంలో ఏ ఏ పాదంలో పుట్టిన వాళ్ళకైనా ఉండే కామన్ పాయింట్ బద్ధకము, కోపము, ఈ రెండు ఉంటాయి. ఈ రెండింటిని వదిలేస్తే వీళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది.
రైట్ సార్. ఇక దేవీ దేవతల ఆరాధన విషయం కూడా ఒకసారి చెప్పండి సార్.
వీళ్ళు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.
బుధవారం నాడు, శుక్ర శని ఆదివారాల్లో వైష్ణవాలయాన్ని దర్శించడం, లక్ష్మీనారాయణల గుడి కానీ వైష్ణవాలయాన్ని దర్శించుకోవడం. తర్వాత ప్రతిరోజు ప్రదోష కాలంలో సాయంత్రం సాయం సంధ్య వేళలో లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం వీళ్ళకి మంచి ఫలితాలని, మంచి జీవితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా వీళ్ళు కోపాన్ని, బద్ధకాన్ని వదిలేయాలి.
Right, beautiful. Definite గా ఈ విషయాలు మనసులో పెట్టుకుని డెఫినెట్ గా ఇవి కనుక మార్చుకుంటే ఇది కూడా మంచి నక్షత్రంగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. కాబట్టి డెఫినెట్ గా మంచి స్థానానికి. Right sir, thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మూలా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం సార్.
ఆయుష్మతి భవ.